విజయనగరం జిల్లా శ్రీరామనారాయణం ప్రధాన పుణ్యక్షేత్రంలో ఈ నెల ఆరవ తేదీన SriRamaNavami సందర్భంగా ఉదయం శ్రీసీతారాముల వారికి స్నపన, తదుపరి రామతారక మంత్ర హోమం నిర్వహిస్తున్నామని ఎన్సీఎస్ చారిటబుల్ ట్రస్ట్ నిర్వాహకులు నారాయణ శ్రీనివాస్ దంపతులు తెలియజేశారు. స్థానిక ఐనాక్స్లో జరిగిన పాత్రికేయుల సమావేశంలో వారు మాట్లాడారు. అదే రోజు మమధ్యాహ్నం పూర్ణాహుతి, సాయంత్రం వైఖానసాగమానుసారంగా వైఖానసాగమ వాచస్పతి శ్రీమాన్ అగ్నిహోత్రం శ్రీనివాసాచార్యులు వారి శిష్యబృందంతో తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీ వెంకటేశ్వర వేద విజ్ఞాన పీఠం వేద పండితులు విద్యార్థులతో వేదపఠనం ఉంటుందన్నారు. విశాఖ చైతన్య సోదరుల వారిచే సాంప్రదాయ సంగీత సాహిత్య సమ్మేళనంతో శ్రీవైభవ వెంకటేశ్వరస్వామి వారి ఆలయం విశాఖ ప్రధాన అర్చకులు గోపినంబాడ శేషచార్యులు వారి వ్యాఖ్యానంతో అంగరంగ వైభవంగా అపురూపంగా నిర్వహిస్తారని తెలియజేశారు. అలాగే సాయంత్రం ఐదు గంటలకు ఎన్సీఎస్ మల్టీప్లెక్స్ దగ్గర నుండి భక్తులకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించామని తెలిపారు. ఏడవ తేదీ ఉదయం శ్రీరామ పట్టాభిషేకం, పదకొండు గంటలకు శ్రీవెంకటేశ్వర వేద విజ్ఞాన పీఠం వేద పండితులు విద్యార్థులతో వేదపఠనం నడుమ దశమి సందర్భంగా శ్రీరామకోటి పుస్తకాలను శ్రీరామకోటి స్తూపంలో భక్తుల స్వహస్తాలతో సమర్పించడానికి ఏర్పాట్లు చేశామన్నారు. సాయంత్రం ఊంజల సేవ, తదుపరి ఇవటూరి మోహర్లత మోహర్ మ్యూజిక్ అకాడమీ వారిచే సంకీర్తనామామృతం నిర్వహిస్తామని తెలిపారు. నీరజవల్లి మాట్లాడుతూ రామేడే మూలపురుషుడని, మన సనాతన ధర్మాన్ని కాపాడటానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. ఈ మేరకు ప్రతి వీధిలో రామాలయం ఉండాలన్నారు. అర్చకులు శేషాచార్యులు మాట్లాడుతూ ప్రపంచంలో ఎక్కడాలేని విధంగా ధనుస్సు ఆకారంలో Ramayana ప్రాంగణం నిర్మించడం ముదాహమని, కార్యక్రమాలను తిలకించడమే కాకుండా తీర్థ ప్రసాదాలను క్షుద్బాధను తీర్చేందుకు ఏర్పాట్లు చేశారని తెలిపారు. అలాగే కార్యక్రమాలను ఇతర ప్రాంతాల వారు వీక్షించేందుకు యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్లలో ప్రత్యక్ష ప్రసారం చేస్తున్నారని తెలియజేశారు. ఈ సమావేశంలో గౌరినిత్య, చంద్రదకళ తదితర కుటుంబ సభ్యులు కూడా పాల్గొన్నారు.
మామగారి కలల సాకారం ఇది. ఏ పదకొండు ఏళ్ళు అయింది ఇప్పటికి అది జరుపుతున్నాము. రాముల వారి కళ్యాణము, అలాగే వసంత నవరాత్రులు ప్రతి ఏడాది అంగరంగ వైభవంగా ఎంతో ఇంకా ఇంకా వృద్ధి అవుతూ ఉంది. ఎంతమందో పిల్లలు వస్తారు చూడడానికి, డ్యాన్స్ చేస్తారు. అలాగే అన్ని రాష్ట్రాల నుంచి కూడా వచ్చి ప్రోగ్రామ్స్ అవుతాయి. చిన్న చిన్న ఒక ఐదు సంవత్సరాల పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ వచ్చి నృత్య నృత్యం, సంగీతము, వాయిద్యాలు, అలాగే ఉపన్యాసాలు రకరకాలన్నీ జరుగుతూ ఉంటాయి.
ఇదంతా మన సనాతన ధర్మం యొక్క గొప్పతనం. ఇదంతా ప్రతి వేదాల్లో ఇమిడిపోయి ఉన్నాయి ప్రతి కళలు కూడా. అది రాముడి నుంచే వస్తాయి. మన రాముడే మూల పురుషుడు, ఆది అంతము అన్నీ ఆయనే. మన ధర్మం మనం కాపాడుకోవాలి. ప్రతి ఇంట్లోనూ రామ కళ్యాణం చేయాలి. అలాగే ప్రతి వీధికి ఒక రాముల వారి గుడి ఉండేది, ఇప్పుడు అది కనిపించడం లేదు, అది కనుమరుగైపోతుంది. కానీ మనం అందరం కూడా దాన్ని బాగా పైకి తీసుకొచ్చి ప్రతి వీధికి ఒక రాముల వారి గుడి కట్టాలి. ప్రతి ఇంట్లో అది ఆంజనేయుడి జెండా పెట్టాలి. మన సనాతన ధర్మం యొక్క గొప్పతనాన్ని మనం వెలుగుపుచ్చుకోవాలి ప్రతి ఒక్కళ్ళు. అది జరగాలి అంటే మీడియా ద్వారానే, పత్రికల ద్వారానే ప్రతి ఇంటికి వెళ్తుంది. అది ప్రతి ఇంట్లోకి వెళ్ళాలి అంటే మీ మీడియా యొక్క గొప్పతనము, మీ పత్రికల యొక్క గొప్పతనమే అది. అది మేము రిక్వెస్ట్ చేస్తున్నాం మీ అందరికీ, మన అందరికీ తెలియచేయండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్ అండి. అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. మన రామనారాయణం శ్రీమద్ Ramayana ప్రాంగణం మన విజయనగరంలో వెలిసి ఐదు సంవత్సరాలు అయింది. మా నాన్నగారి నారాయణ నరసింహమూర్తి గారి సంకల్పంతో నిర్మించడం జరిగింది. అది అక్కడ జరిగే నిత్యం కార్యక్రమాలు కూడా ప్రతి సంవత్సరం ప్రతి నెల జరిగే అన్ని రకాల అభిషేకాలు కానీ, కళ్యాణాలు కానీ, నిత్యం ప్రతి నెల పునర్వర్ష కళ్యాణాలు కానీ నిత్యం, అలాగే వార్షికోత్సవాలు, అన్ని రకాల పండుగలు కూడా నిత్యం జరుగుతుంటాయి. అదేవిధంగా మన SriRamaNavami చాలా అత్యంత అద్భుతంగా సాయంత్రం పూట సాయంత్రం ఐదు గంటలకు మొదలెట్టి ఎనిమిదిన్నర తొమ్మిదిలోపు కంప్లీట్ చేయడం జరుగుతుంది. ప్రతి చోట మధ్యాహ్నమే మధ్యాహ్నం చోట జరుగుతుంది. కొన్ని చోట్ల సాయంత్రం కూడా చేస్తుంటారు. మా గురువు గారు కన్సల్ట్ చేసి సాయంత్రం పెడితే బాగుంటుంది, కళ్యాణం ప్రతి చోట ప్రతి వీధిలో మధ్యాహ్నం జరుగుతుంటుంది కాబట్టి వాళ్ళందరూ వచ్చి చూడడానికి సాయంత్రం బాగుంటుందనే ఉద్దేశంతో గోధూళి వేళ చాలా మంచిదని చెప్పి చెప్పడం జరిగింది. ఆ విధంగా మొదటి సంవత్సరం నుంచి ఈసారి ఇప్పటికీ అది పన్నెండవ కళ్యాణం. ఈ పన్నెండవ SriRamaNavami కళ్యాణం జరుగుతుంది. ఈ కళ్యాణం సాయంత్రం ఐదు గంటలు మొదలెట్టి అత్యంత అద్భుతంగా మన తెలుగు మన తిరుపతి వేద పాఠశాల వేద విద్యార్థులతోటి, ఆ గురువులతోటి, అలాగే మా గురువు గారు మన అగ్నిహోత్రం శ్రీనివాసాచార్యులు వారు శిష్యులందరూ వాళ్ళ బృందంతో వాళ్ళ ఆధ్వర్యంలోనే, అలాగే మన గోపి నంబాల శేషాచార్యులు గారని మన వైభవ వెంకటేశ్వర ఆలయం విశాఖపట్నం వారు ప్రధాన అర్చకులు, వారు కూడా వారు సం సంభాషణలతోటి, అలాగే అందరూ సంగీతంతో, సాహిత్యంతో, వేదాలతోటి, మంత్రాలతోటి కూడా అద్భుతంగా నిర్వహిస్తున్నాము. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా జరుగుతుంది. సుమారు పదిహేను వేల మంది భక్తులు పార్టిసిపేట్ చేస్తుంటారు. ఇప్పుడు కూడాను పదిహేను వేల నుంచి ఇరవై వేల వరకు ఎప్పుడు కూడా వస్తుంటారు. ఈసారి ఆదివారం కాబట్టి మరికొంచెం ఎక్కువ వస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. సో వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా పూర్తిగా అరేంజ్ చేయడం జరిగింది. ఎప్పుడు కూడా ఏ విధమైన ఇబ్బంది లేకుండా ఉదయం నుంచి రాత్రి వరకు వచ్చే ఉదయం నుంచి రాత్రి వరకు వచ్చే భక్తులందరికీ కూడా ప్రసాదాలు కానీ, మధ్యాహ్నం పూట అన్నం నిత్యాన్న ప్రసాదం కానీ, సాయంత్రం రాత్రి వరకు కూడా అన్ని ప్రసాదాలు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మా ఎన్సిఎస్ థియేటర్ నుంచి కానీ, ఎన్సిఎస్ మల్టీప్లెక్స్ నుంచి, టీటీడీ కళ్యాణ మండపం నుంచి కూడా సుమారు ఆరు బస్సులు ప్రతి అరగంట కూడా మధ్యాహ్నం మూడు గంటల నుంచి ఉచిత బస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. అందరి సౌకర్యార్థం భక్తుల కోసం వస్తూ అలా కంటిన్యూగా తిరుగుతుంటాయి ఎవ్రీ హాఫ్ అన్ అవర్ ప్రతి ప్లేస్లో కూడా. సో ఈ ఈ ఈ సౌకర్యాన్ని మీ మీ ద్వారా కూడా తెలియజేస్తూ అందరూ కూడా ఇది ఉపయోగించుకుంటారని కూడా మా మనవి. సో వాళ్ళకి ఏ విధమైన ఇబ్బందులు లేకుండా కూడా అన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ లోపల చాలా అనేక కార్యక్రమాలు నిత్యం జరుగుతుంటాయి. ఈ పూజ, ఈ కార్యక్రమం, ఆ హోమం గురించి కూడా విశేషాలంతా కూడా మా అర్చకులు, ప్రధాన అర్చకులు చాణక్య గారు తెలియజేస్తారు.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. వసంత నవరాత్రుల్లో భాగంగా శ్రీ రామనారాయణం శ్రీమద్ Ramayana ప్రాంగణంలో ఆరో తారీఖు ఆదివారం నాడు శ్రీ రామచంద్ర స్వామి వారి పుట్టినరోజును పురస్కరించుకొని SriRamaNavami పండుగను పురస్కరించుకొని ఆ రోజు ఉదయం ఐదున్నర గంటల నుండి కూడా సుప్రభాత సేవ కార్యక్రమంతో ప్రారంభించుకొని స్వామివారికి విశేష తోమాల సేవ, తదుపరి స్వామివారికి విశేషార్చన, ఏడున్నర గంటలకు స్వామివారికి పంచామృత స్నపన తిరుమంజన కార్యక్రమం, తర్వాత ఉదయం పది గంటల నుండి కూడా స్వామివారికి రామతారక మూలమంత్ర హవనం చేయడం జరుగుతుంది. పన్నెండు గంటల సమయంలో స్వామివారికి మహాపూర్ణాహుతి, ఆదివారం నాడు సాయంత్రం ఐదు గంటల నుండి కూడా స్వామివారికి మహాశాంతి కళ్యాణ మహోత్సవం తిరుమల తిరుపతి దేవస్థానం వేద విజ్ఞాన పీఠం వైఖానస విభాగాధిపతి అయినటువంటి డాక్టర్ టి బ్రహ్మాచార్యులు గారి ఆధ్వర్యంలో అత్యంత వైభవోపేతంగా వైఖానసాగమానుసారంగా కీర్తిశేషులు శ్రీమాన్ అగ్నిహోత్రం శ్రీనివాసాచార్య స్వామి గురువు గారి శిష్య బృందం వారందరిచే అంగరంగ వైభవంగా విశేష శాంతి కళ్యాణ మహోత్సవం నిర్వహించడం జరుగుతుంది. మన రామనారాయణంలో మన రామనారాయణ ప్రత్యేకత ఏమనగా సంధించిన రామబాణాకృతిలో మన దేవాలయం ఉండడమే మన విజయనగరం జిల్లాలో ఉన్నటువంటి ప్రత్యేక ఆకర్షణ మన దేవాలయానిదే. ప్రపంచంలో ఎక్కడా కూడా లేనటువంటి రామబాణాకృతిలో సంధించిన రామబాణాకృతిలో మన దేవాలయం ఉండడం మన జిల్లా వాసులకి మంచి పేరును తీసుకొచ్చేటువంటి ఒక ముఖ్య అంశం. అదేవిధముగా మన దేవాలయంలో ప్రతినిత్యము కూడా అరవై అడుగుల అభయాంజనేయ స్వామి వారికి మూడు మార్లు హనుమాన్ లేజర్ షో, హనుమాన్ చాలీసాతో, హనుమత్ దండకంతో కూడా భక్తులందరికీ కూడా స్వామివారి యొక్క హనుమాన్ చాలీసా, హనుమత్ దండకాన్ని ప్రచారం చేయవలనన్న సత్సంకల్పంతో ఎన్సిఎస్ చారిటబుల్ ట్రస్ట్ అదేవిధముగా నారాయణ శ్రీనివాస్ గారి నేతృత్వంలో చాలా వ్యాయామాది కార్యక్రమాలు చేసి సమాలోచనలు జరిపి గత ఏడెనిమిది సంవత్సరాలుగా స్వామివారికి లేజర్ షో అనేటువంటి అద్భుతమైన కార్యక్రమాన్ని ప్రతినిత్యము కూడా సాయంకాలం ఏర్పాటు చేయడం జరిగినది. దానిలో తద్భాగంగా స్వామివారికి SriRamaNavami పర్వదినంలో రామ కళ్యాణానికి ఎటువంటి ఆటంకము లేకుండా శ్రీరామచంద్రుడి కళ్యాణానంతరము కూడా ఆ రోజు స్వామివారికి విశేషంగా లేజర్ షో నిర్వహించడం జరుగుతుంది. అదే విధంగా లేజర్ షో అనంతరము అభయాంజనేయ స్వామివారికి మహాహారతి కూడా ఇవ్వడం జరుగుతుంది ప్రతినిత్యము కూడా. రామనారాయణ ప్రాంగణంలో వచ్చినటువంటి ఏ ఒక్క భక్తుడికి కూడా క్షుద్బాధ లేకుండా ఆనందంతో స్వామివారి ప్రసాదాన్ని, స్వామివారి అన్నప్రసాదాన్ని కూడా స్వీకరించి వెళ్ళాలని యాజమాన్యం వారు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధను వహించి ఆ రోజు కళ్యాణోత్సవం జరిగేటువంటి రోజు ఉదయం నుండి కూడా రాత్రి కళ్యాణం అయ్యేంత వరకు కూడా భక్తులు వచ్చిన ఒక్క ప్రతి ఒక్క భక్తుడికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేయడం జరిగినది.
నేను చిన్నప్పటి నుండి చెప్తున్నావు నువ్వు.
కావున ఈ సదవకాశాన్ని మన భక్తులందరూ కూడా వినియోగించుకుని స్వామివారి సేవలో ప్రత్యక్షంగా పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరని తెలియజేస్తూ ఆరో తారీఖు సాయంత్రం ఐదు గంటలకు మన మహాశాంతి కళ్యాణ మహోత్సవం ప్రారంభమవుతుంది.
నీ జట్టు పీసు పనిచేస్తుందా సాఫ్ట్వేర్?
అందరూ కూడా ఈ కళ్యాణ మహోత్సవంలో భాగమై ప్రత్యక్షంగా వీక్షించాలని కోరుకుంటున్నాం.
సాఫ్ట్వేర్ పనిచే వేసావా సాఫ్ట్వేర్?
అదేవిధముగా దూర సుదూర ప్రాంతాల నుండి కూడా వీక్షించడానికి వీలుగా మన సామాజిక మాధ్యమాలైనటువంటి యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో వగేరా వగేరా సామాజిక మాధ్యమాల్లో కూడా ప్రత్యక్ష ప్రసారం ఏర్పాటు చేయడం జరిగింది.
వినాయకులు వేసావా లేదా? మూడు సార్లు వేసావా? మూడు సార్లు వేసావా?
యాజమాన్యం వారు ప్రత్యేకించి శ్రద్ధ వహించి, ఎందుచేతనంటే మన దేశం, మన రాష్ట్ర నలుమూలల నుంచే కాకుండా ఇతర దేశాల భక్తులు కూడా వచ్చి మన దేవాలయాన్ని సందర్శించడం జరుగుతుంది. వారందరూ కూడా ఇచ్చినటువంటి సూచనలన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకొని ఈ ఏర్పాటు చేయడం జరిగినది. కావున భక్తులందరూ కూడా ఈ సదవకాశాన్ని వినియోగించుకొని స్వామివారి కళ్యాణాన్ని కన్నుల పండుగగా వీక్షిస్తారని కోరుకుంటూ జై శ్రీరామ్, జై జై.